Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే చూడడం జరిగింది. అయితే ట్విట్టర్లో ఒక పోస్ట్ ఏం పెట్టారని అంటే కొంచెం కామెడీగానే అనిపించింది. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే పోస్ట్లో పెట్టింది ఎవరనంటే వైఎస్ఆర్సీపీ అభిమానులే ఒకడు, యాక్చువల్లీ రోహిత్ గంగిరెడ్డి గరి అని చెప్పి ఒక పోస్ట్ అకౌంట్ ఉన్న మనిషి అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ పోస్ట్లో కాన్సెప్ట్ వైజ్గా ఏం పెట్టాడనంటే, టీడీపీ అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత టీడీపీ ఓడిపోయింది కదా. టీడీపీ ఓడిపోయిన తర్వాత మెయిన్గా రెండు నెలల్లో కనీసం కనీసం తక్కువలో తక్కువ రెండు నెలల నుంచి రెండేళ్ళు దాటిన వరకు కూడా బయటికి రాలేదు. అంత భయంతో ఆ చచ్చిపోయిన విధంగా టీడీపీ అయితే వ్యవహరించింది. అంటే గత ఆ ఐదేళ్లలో టీడీపీ ఎంత భయపడిపోయింది, ఓటమి అంటే టీడీపీ తట్టుకోలేదు అనేటట్టయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓడిపోయినా కూడా రెండు నెలల్లోనే బయటకు వచ్చాడు, రెండు నెలల్లో కాదు ఇరవై రోజుల్లోనే వచ్చేసాడు. అది జగన్మోహన్ రెడ్డి స్టామినా, అది జగన్మోహన్ రెడ్డి యొక్క ధైర్యం. అంటే ఇంత స్పీడ్గా జనాల్లోకి వచ్చి ప్రజల్లో తిరుగుతున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో పెద్దగానే ప్లాన్ చేశాడు. ఈసారి ప్లాన్ చేశాడనంటే గట్టిగా కుంభస్థలాన్ని కొడతాడు, ఈసారి అటో ఇటో తేలిపోద్ది అనేటట్టు ఒక పోస్ట్ అయితే పెట్టడమే జరిగింది. అంత సినిమా లేదు యాక్చువల్లీ ఓపెన్గా చెప్పుకుంటే. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి, సింపతి రాజకీయాలకి, శవ రాజకీయాలకి పెట్టిందే పేరు. అసలు జగన్మోహన్ రెడ్డి లాంటి ఆ నాటకాలు వేసే రాజకీయ నాయకుడిని అయితే ఇప్పుడు వరకు దేశంలో ఎక్కడా చూడలేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేసాడంటే బయటకు వచ్చి ఏం చేశాడు? ఎవరికి ఏం ఉద్ధరించేశాడు? ఎవరికైనా రూపాయి పెట్టాడా? మొన్న వరదలు వచ్చినాయి, వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టేసి అదేని ఇదని ఆ తూ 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 అని చెప్పి ఏదేదో మాట్లాడాడు తప్పితే ఎవరికైనా సరే ఒక రూపాయి పెట్టాడా? ఒక బిర్యానీ పొట్లం పెట్టాడా పోనీ? అది మీ జగన్మోహన్ రెడ్డి. బయటకు వచ్చి ఏం ప్రయోజనం? ఒక ప్రజానాయకుడి కింద ఉన్నాడు, మాజీ సీఎం అయ్యాడు, ఇప్పుడు ఎమ్మెల్యే కింద ఉన్నాడు, కొన్ని లక్షల కోట్ల ఆస్తి పరుడు. ఎవరికేం పెట్టేశాడు? ఆయన ఆయన పెట్టిన పోస్ట్ ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద తోపు అన్నట్టు మాట్లాడు. మరి అంత పెద్ద తోపుకు మరి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? అంత దారుణంగా ఎందుకు ఓడిపోయాడు? మరి అంత బాగా గెలిచేసాడు అని చెప్పి మీరే చెప్పారు కదా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఇప్పుడు అంత దారుణంగా ఎందుకు ఓడిపోయాడు? ఎందుకు ఈరోజు ప్రజలు ముఖం మీద ఉమ్మేసినట్టు ప్రజలు అంత దారుణంగా బుద్ధి చెప్పారు? అంటే మీ నాయకుడు అని చెప్పి మీరు డబ్బా కొట్టుకోవడం కాదు, వాస్తవాల్లోకి వెళ్ళండి. టీడీపీ బయటకు వచ్చి రావట్లేదు, రెండేళ్లు దాటినా బయటికి రాలేదు, నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుల్లోనే బయటకు వచ్చేసాడు అని చెప్పి నువ్వు చెప్తున్నావు కదా. ఇక్కడ ఓపెన్గా మాట్లాడుకుంటే టీడీపీ బయటకు రాలేదని అంటే కారణం గత ఐదేళ్లు కూడా మీరు ఎంత రౌడీజం చేశారని మీకు తెలుసు. వచ్చి రాగానే ప్రజావేదికను కూల్చేశారు. టీడీపీ నాయకుల మీద, రోడ్ల మీద వెళ్ళే నాయకుల మీద మీరు దాడులు చేశారు. ఎంతమందిని చంపేయలేదు?
జై jagan వదిలేస్తాను, లేదని అంటే చంపేస్తాను అని అంటే ఆ టీడీపీ కార్యకర్త నేను చచ్చిన అన్ను, నా ప్రాణం పోయినా పర్లేదు అని చెప్పి జై చంద్రబాబు అని అంటే నడి రోడ్డు మీద పాతిక ముప్పై మంది చూస్తుండగా ఆ మనిషి టీడీపీ కార్యకర్త పేక్ కోసేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇంకా సరిపోలేదన్నట్టు ఎవడైనా ఎదురు మాట్లాడుతున్నాడంటే, సోషల్ మీడియాలో ఎదురు మాట్లాడుతున్నాడంటే వాడిని కొట్టేయడమో, చంపేయడమో, కిడ్నాప్ చేసేయడమో, వాడిని టార్చర్ చేయడమో, వాడి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడమో చేశారు. ఇంకా అవి సరిపోలేదన్నట్టు నేరుగా నాయకులకి ఎవరైనా ఎదురు చెప్పారంటే వాళ్ళని ఏకంగా వాళ్ళంతటా వాళ్ళే చచ్చిపోయే విధంగా వాళ్ళని టార్చర్ చేయడమో, లేకపోతే వాళ్ళు కిడ్నాప్ చేయడమో అంత దారుణంగా ట్రై చేశారు. గత ఐదేళ్లు కూడా రాజకీయం చేశారా, రౌడీజం చేశారా అనేది పెట్టిందే పేరు అనేటట్టు మీ వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే తయారయ్యారు. మీరు అంత దారుణంగా వ్యవహరించారే. ఒక మాజీ సీఎం అయ్యండి చంద్రబాబు నాయుడిని గతంలో ఆయన్ని, ఆయన భార్యని, ఆయన పిల్లల్ని అంత దారుణంగా తిట్టారే, ఆ పచ్చి బూతులు తిట్టారే. pawan kalyan అన్ని అన్ని బూతులు తిట్టారే, వాళ్ళ తల్లిని, భార్యని, పిల్లల్ని అన్ని బూతులు తిట్టారే. అది రాజకీయ నాయకుల లక్షణమా? అది జగన్మోహన్ రెడ్డి యొక్క హుందాతనమా? అది ఒక సీఎం స్థాయి వ్యక్తిలో ఉండి, సీఎం స్థాయి వ్యక్తిలో ఉండి ప్రజల ఆ ప్రజా బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి pawan kalyan వ్యక్తిగత విషయాల గురించి, pawan kalyan పెళ్లిళ్ళ గురించి, pawan kalyan జీవితాల గురించి, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుతున్నారు. ఏ రోజైనా సరే pawan kalyan కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మెయిన్ గా చూసుకుంటే మీ వైఎస్ఆర్సీపీ నాయకుల వ్యక్తిగత జీవితాల్లో కానీ, మీ భార్యలకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ తల్లులకు కానీ ఎవరైనా మాట్లాడారా? అది వాళ్ళ సంస్కారం, ఇది ఈయన నీచ రాజకీయం, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఏదో జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుల్లో బయటకు వచ్చేటంటే ఏమొచ్చేసాడు? అక్కడ ఏదో ఒక హత్య జరిగింది, వినుకొండలో హత్య జరిగింది. ఆ హత్య ఎవరని చెప్పి మెయిన్ గా ఆ పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇద్దరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే. వాళ్ళ వాళ్ళు వ్యక్తిగత వివాదాల వల్ల చంపుకోవడం అనేది జరిగింది. దానిని అడ్డం పెట్టుకుని శవరాజకీయం చేసేసి అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళిపోయి ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేసేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ అసెంబ్లీలో ధర్నా చేసేసి అంత సింపతి రాజకీయం. మొన్న వరదలు వచ్చినప్పుడు అక్కడ కూడా ఈ రిటర్నింగ్ వాళ్ళు నేనే కట్టానని చెప్పి డబ్బా కొట్టుకొని అక్కడ ఏది చేతలేదని చెప్పి ప్రజల అటెన్షన్ అంతా తన వైపు తిప్పుకోవాలి, ప్రజల్లో నేను ఉన్నాను, నేను కనిపిస్తాను అనేటటువంటి ఇటు తిప్పుకోవడానికి అయితే మీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు తప్పి ఎవరికి ఏం చేశాడు చెప్పండి? గత ఐదేళ్లు కూడా మీరు రౌడీజం చేసి గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇవన్నీ కూడా పెంచుకుంటూ పోయి ఈరోజు రాష్ట్రాన్ని ఒక దరిద్రమైన రాష్ట్రంగా, ఒక బీహార్ కంటే దరిద్రమైన రాష్ట్రంగా తయారు చేసిన నాయకులు ఎవరు? మీరు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజులు వచ్చి ఏం ప్రయోజనం అండి? వచ్చి ఏం ప్రయోజనం? ఏ ఎవరికి ఏం ఉద్ధరించాడు? ఎవరికైనా ఏమైనా ఉపయోగపడ్డా? ఎక్కడ అభివృద్ధి చేసేసాడు? గత ఐదేళ్లు కూడా ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కేసి ఏదో ప్రజలకు కుక్క బిస్కెట్లు ఎత్తున్నట్టు, చిల్లర పారెత్తున్నట్టు ఏదో సంవత్సరానికి ఒక ఐదు వేలు పదివేల అకౌంట్లో పారేసి వాళ్ళందరినీ కూడా సోమరిపోతులు చేసి ఈరోజు రాష్ట్ర రాజకీయాల గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు, పేటీఎం కార్యకర్తలు, మెయిన్గా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ మాట్లాడుతుంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందని అంటే రాష్ట్రం ఎటువైపు వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. ఇవన్నీ కూడా గతంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా పూడ్చడానికి ఇప్పుడు కూటమి నాయకులు అందరూ కూడా అనకూడదు కానీ సంకనాకుతున్నారు.
దోలు తీరిపోతుంది వాళ్ళకి. అభివృద్ధి చేయ ఇటు ఎలా చేయాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, అవన్నీ ఎలా మేనేజ్ చేయాలి, అవి సరిపోలేదు అన్నట్టు ఈ ప్రజలు ఏవైతే సోమరిపోతుల కింద తయారయ్యి ఉచిత పథకాలకు అలవాటు పడిపోయారో వాళ్ళని ఎలా కవర్ చేసుకురావాలని చెప్పి నానా కష్టాలు పడుతుంటే మీరు ఏదో ఈ రోజు నీతులు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంట ఇరవై రోజుల్లో బయటకు వచ్చాడంటే, టీడీపీ అంటే రెండేళ్లు దాటినా బయటికి రాలేదంట. మీరు గత ఐదేళ్లు పరిపాలన అంత దారుణంగా చేశారు కాబట్టి బయటికి ఎవరు రాలేదు. గత ఐదేళ్లలో వాళ్ళు వీళ్ళని లేదు, ప్రతి ఒక్కరిని తొక్కారు. రోడ్ల మీద రానంటూ మనిషి అంటూ లేడు. సినిమా ఇండస్ట్రీని తొక్కేద్దామని ప్లాన్ చేశారు. అవి సరిపోలేదు అన్నట్టు ఎంతో మంది ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా అంత వ్యతిరేకత వచ్చింది. కనీసం వాళ్ళకి జీతాలు ఇవ్వలేకపోయారు. ఇవన్నీ కూడా గుర్తులేవా, సిగ్గులేదా మాట్లాడడానికి? ఇవన్నీ కూడా మీ నాయకుడు ఏదో ఇరవై రోజులు బయట ఏం వచ్చేసాడు, వచ్చి ఎవరినో ఉద్ధరించాడు. ఎంత వచ్చినా సరే ప్రజలకు ఎంత ఉపయోగపడ్డాడు అనేది ముఖ్యం. ఒక ప్రజానాయకుడి కింద ఉండి ప్రజలకు ఎంత ఉపయోగపడ్డాడు, ప్రజలకు ఎంత అభివృద్ధి చేశాడు, ప్రజలకు ఎంత అభివృద్ధిలో తోడ్పడ్డాడు అనేది ముఖ్యం. అంతేగాని వచ్చేసాడు ఏదో పెద్దగా ప్లాన్ చేయడు, ఏం ప్లాన్ చేస్తాడు, ఏం ఉండదు. నెక్స్ట్ డైరెక్ట్ తీహార్ జైలే, డౌట్ లేదు. మొన్న చర్లపల్లి జైలుకి వెళ్ళాడు, ఈసారి తీహార్ జైలుకి ఆల్రెడీ ఎక్కడ దొరుకుతాడని చెప్పి చూస్తున్నారు. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి ఎంతో అవినీతి చేశాడు, కానీ ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ పెట్టాడు. కానీ ఎక్కడైనా పొర్రపాటున దొరకాలి. ఈ కూటమి ప్రభుత్వం ఐదేళ్లు పూర్తయ్యేలోపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చర్లపల్లి జైలు కాదు, ఈసారి తీహార్ జైలుకి వేస్తారు, అందులో డౌట్ లేదు. ఈ మొన్న పదహారు నెలలు జైలు శిక్ష, ఈసారి పర్మనెంట్ జైలు శిక్ష. ఆల్రెడీ ఇప్పుడు నాంపల్లి కోర్టుకి డైలీ ప్రతి శుక్రవారం తిరగాల్సి వస్తుంది. మొన్న అంటే ముఖ్యమంత్రి కింద ఉండి ఏదో తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు, కానీ ఇప్పుడు అలా కుదరదు కదా. ఇప్పుడు పెద్ద ప్లాన్ అంటే ఏమీ లేదు. ఓపెన్ గా చెప్పాలంటే పెద్ద ప్లాన్ అయితే ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసేది కాదు. ఇటు కూటమి ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏదో ఒక అవినీతి ఆరోపణలో దొరకాలి, ఖచ్చితంగా నార తీసి కూర్చోబెట్టి ఖచ్చితంగా తీహార్ జైల్లోకి పంపడం అనేది ఖాయం. అదే పెద్ద ప్లాను.